అన్నిసార్లు హిట్టే కాదు, కొన్ని కొన్నిసార్లు ఫ్లాప్ కూడా అవుతూ ఉంటుంది. దాన్ని మీరు బ్యాడ్గా ఏం తీసుకోని అవసరం లేదు. ఏంటక్క ఏం చెప్తున్నావు అంటారా? మీరు తీసుకోరులేండి. ఫస్ట్ అయితే చూడండి, కేక్ అయితే ప్రిపేర్ చేశాను కదా, అడుగంతా మాడిపోయింది. ఇక ఇలా అవుతుందని అసలు అనుకోలేదండి, మర్చిపోయానని చెప్పాను కదా. కేక్ అయితే బేక్ అవ్వకముందు నేను ట్రేలో వేసి మా పిల్లలకి చూపించాను. ఒకసారి చూడండి అంటే, మమ్మీ పప్పు వండుతున్నావా, పప్పు మాకు ఇష్టం లేదన్నారు.
ఓరి
దేవుడా, పిల్లల కోసం ఎంత కష్టపడి కేక్ చేస్తుంటే వీళ్ళేంటి పప్పు అంటారని చెప్పేసి, పప్పు కాదమ్మా చూడండి సరిగ్గా అన్నాను. ఏంటో నువ్వే చెప్పు మమ్మీ అన్నారు. సరే అయిపోయాక చూపిస్తానని చెప్పేసి కేక్ టర్న్ చేసి చూపించాను. మమ్మీ ఏంది పప్పు అంతా మాడబెట్టేసావన్నారు. కేక్ అని మాత్రం గుర్తుపట్టలేదండి అంత కష్టపడ్డా కూడా. తర్వాత ఎదురుకు తీసుకొచ్చి కట్ చేయండి కేక్ చేసానన్నాను. ఇదేం కేకు ఇలా ఉందని చెప్పేసి నన్నే అడిగారు.
ఇక్కడ మా పిల్లల
ఫేసెస్ చూస్తుంటే మీకు అర్థమైపోయి ఉండాలి వాళ్ళు కేక్ చూసి ఎలాంటి ఎగ్జైట్మెంట్ అవ్వలేదనమాట. ఇంకా చివరికి మమ్మీ మాకు వద్దని చెప్పేశారు. భలే బాధ అనిపించింది. ఏదో ఒకటిలే తినండి అమ్మా అని చెప్పంటే ఇక మాకొద్దంటే మాకొద్దని ఇలా మార్చుకున్నారనమాట. పిల్లలతో మామూలు.